Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భైంసా మండల వాలేగాంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అన్నబాహు సాఠే విగ్రహాలు, చిత్రపటాలకు పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం సిహెచ్ ఎల్లన్న మాట్లాడుతూ ప్రపంచ రాజ్యాంగంలో భారతదేశ రాజ్యాంగం సుదీర్ఘమైనదని, తలమానికమైనదని ఐవర్ జెన్నింగ్స్ తెలియజేశారు. ప్రపంచ రాజ్యాంగాలలో భారత రాజ్యాంగం సర్వశ్రేష్టమైనది. సుదీర్ఘమైనటువంటి లిఖిత రాజ్యాంగం ప్రముఖులు వర్ణించిరి అని తెలిపారు.
మూడవ నమ్మకాలపైన ఆధారపడిన మతస్థానంలో జీవిత సత్యాలపై ఆధారపడిన ధర్మాన్ని బోధించినటువంటి బుద్ధుడు అత్యంత క్లిష్టమైన విద్యా వ్యాసంగంలో అతి తక్కువ కాలంలో ఎక్కువ డిగ్రీలు పొందినటువంటి మొదటి భారతీయుడు, చివరి భారతీయుడైనటువంటి డాక్టర్, భారత రాజ్యాంగ నిర్మాత, రూపశిల్పి, ఆధునిక మనువు, నవభారత రాజ్యాంగవేత్త అనేటువంటి ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవ అమలు వచ్చిన సందర్భంగా మా వాలే గ్రామంలో రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా వచ్చినటువంటి వారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. జై భీమ్, జై భీమ్. అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. అదేవిధంగా అమెరికా రాజ్యాంగంలో 7 ఆర్టికల్లు ఉంటే కెనడా రాజ్యాంగంలో 147 ఆర్టికల్ ఉన్నాయి. అదేవిధంగా ఆస్ట్రేలియా రాజ్యాంగంలో 150 ఆర్టికల్ ఉన్నాయి. అదే కెనడా రాజ్యాంగంలో అయితే 158 ఆర్టికల్ ఉన్నాయి దక్షిణాఫ్రికాలో. అయితే ప్రపంచంలోని అతి ఎక్కువ ఆర్టికల్ ఉన్న రాజ్యాంగం మన భారతదేశం. 395 ఆర్టికల్ ఉన్నాయి, 8 షెడ్యూల్స్ ఉన్నాయి. ఇంత గొప్ప రాజ్యాంగాన్ని మన ఈరోజు అమలు వచ్చిన రోజు సందర్భంగా అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్.